కథలు విన్నా చదివినా కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం మనపైన ఉంటుంది. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, ముక్కంటి ఇలా ఎన్ని పేర్లు ఆ జంగమయ్యకి. చేతిలో శూలం, మెడలో సర్పము, పులి చర్మం కట్టుకుని ఒళ్ళంతా కూడా బూడిద పూసుకుని ఎప్పుడూ కూడా ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి పరమేశ్వరునికి అణువణువు కూడా ఓ చరిత్ర ఉందని చెబుతూ ఉన్నాయి మన పురాణాలు. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రము పురాణాల్లో రకరకాల కథలు ఉన్నాయి. ఆ మూడో కన్ను తెరిస్తే చాలు భస్మమయ్యే ఆ మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో తెలుసుకుందాము. పరమేశ్వరుని శివభక్తులు ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అంటూ తన్మయత్వంతో ఊగిపోతూ ఉంటారు. అయితే పులి చర్మం కట్టుకుని బూడిద పూసుకుని హిమాలయాల్లో ధ్యానం చేసుకుని ఆ ఆదియోగి మహిమలు అన్నీ ఇన్ని కావు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. పాహి అని పిలవంగానే ప్రత్యక్షమై వరాలు కురిపించే పరమశివుడికి భోళాశంకరుడు అనే పేరు కూడా ఉంది. ఇంత శాంతిపరుడు, కరుణాహృదయుడు, ఎల్లప్పుడూ కూడా ధ్యానముద్రలో ఉండే ముక్కంటి మూడో కన్ను తెరిస్తే ప్రళయమే అవుతుంది. అయితే నీలకంఠుడికి ఆ మూడో కన్ను ఎలా వచ్చింది అనే సందేహము చాలామందికి ఉంటుంది. అందుకు మన పురాణాల్లో చాలా కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఒక కథే ఇది. పూర్వము ఒక రోజున శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య అయినటువంటి పార్వతీదేవి విచ్చేస్తుంది. ఆయన ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతీదేవి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. అప్పుడు శివుడి వెనుక నుంచి వెళ్ళి తన రెండు చేతులలో ఆయన రెండు కనులను కూడా మూస్తుంది. అయితే శివుడి ఎడమ కన్ను చంద్రుడిని, కుడి కన్ను సూర్యుడిని సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కన్నులను మూసివేయటంతో ముల్లోకాలు మొత్తము కూడా చీకటిని అలుముకొని అల్లకల్లోలంగా మారాయి. అప్పుడు దేవతల నుంచి పామరుల వరకు కూడా అందరూ ఆందోళన చెందుతారు. ఇలా ఈ క్రమంలోనే నీలకంఠేశ్వరుడు తనలోని శక్తినంతా కూడా పోగేసి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపచేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు కూడా వెలుగును ప్రసరింపచేస్తాడు. ఇలా ఈ క్రమంలోనే శంకరుడికి మూడో కన్ను వచ్చింది అని మన పురాణాల్లో ఉన్న కథ. అయితే ఈ అగ్నివేడికి పార్వతీదేవి చేతులకు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్లుగా మన పురాణాలు చెబుతున్నాయి. ఇలా ఉంటే మరికొన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆదిపరాశక్తి తన త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, శంకరుని సృష్టిస్తుంది. అయితే ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందిగా ఆ ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. మొదట ముగ్గురు కూడా అందుకు నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని కూడా భస్మం చేస్తాను అంటూ శపించగా అప్పుడు పరమేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు.
తనకు ఆ మూడో కన్ను ఇస్తే తాను వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తాడు పరమేశ్వరుడు. అలా అన్నట్టుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడట. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, మరో భాగాన్ని లక్ష్మీదేవిగా, ఇంకో భాగాన్ని సరస్వతీదేవిగా సృష్టించారని మన పురాణాలు చెబుతున్నాయి. ఇలా ముక్కంటి గురించి పురాణాల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. శివుడు ఈ పేరు వింటేనే పార్వతి, గంగా, నాగేంద్రుడు గుర్తుకొస్తారు. అలాగే మరో పేరు కూడా ప్రముఖంగా గుర్తొస్తుంది, అదే నంది. నంది శివుని వాహనంగా ఉంటాడు. శివుడు ఎటు వెళ్ళినా కూడా నందీశ్వరుడిని తీసుకువెళ్తాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలాగా మారే అదృష్టం ఎలా వరించింది అని తెలియాలంటే ఈ కథ తెలుసుకోవాల్సిందే. శిలాద మహర్షి అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేకపోవడంతో శివుడిని తలుచుకుంటూ తపస్సు చేయడం ప్రారంభించాడు. అప్పుడు శివుని భక్తిలో మునిగిపోయిన శిలాద కొన్నేళ్ల పాటు కూడా తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. అప్పుడు శిలాద భక్తికి మెచ్చినటువంటి పరమేశ్వరుడు శిలాద ముందు ప్రత్యక్షమై శిలాద అని పిలిచాడు. అప్పుడు శివుని స్వరం విని శిలాద మహర్షి చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. అప్పుడు కళ్ళెదుట సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఉండటంతో శిలాదుడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అప్పుడు తన మాటలు ఆనంద బాష్పాల రూపంలో బయటికి వచ్చాయి. శివుడు శిలాద వైపు చూస్తూ, నీకేం వరం కావాలో కోరుకో శిలాద అని అడిగాడు. అప్పుడు శిలాద, స్వామి, నాది ఒకే ఒక కోరిక, నాకు పిల్లలు లేరు కనుక నాకు బిడ్డను వరంగా ప్రసాదించు స్వామి అని అడిగాడు. అందుకు శివుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో, నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. అయితే ఓవైపు శివుని దర్శనము, మరోవైపు శివుని వరము, ఇంకేముంది, శిలాద మహర్షికి ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. అప్పుడు శివుణ్ణి రూపాన్ని తలుచుకుంటూ నిద్రపోయాడు. మరుసటి రోజు శిలాద పొలానికి వెళ్ళి పొలం దున్నుతూ ఉండగా ఒక పసిబిడ్డ కనిపించాడు. అప్పుడు ఆ బిడ్డ సూర్యుడిలాగా మెరిసిపోతూ ఉన్న ఆ బిడ్డను దగ్గరకు తీసుకుని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో శిలాద ఆ బిడ్డను తీసుకువెళ్ళి పెంచి ప్రయోజకుణ్ణి చెయ్యి అని ఆకాశవాణి వినిపించింది. అందుకు శిలాద మహర్షి ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఆ బిడ్డకు నంది అని పేరు కూడా పెట్టాడు.
నంది చాలా తెలివైన అబ్బాయి. ఎలాంటి విషయాలన్నా అయినా కూడా సులువుగా నేర్చుకోగలడు. నంది తెలివితేటలు, ప్రవర్తన పట్ల శిలాద చాలా సంతోషంగా ఉన్నాడు. అప్పుడు శివుని వరాన నంది శిలాద ఇంట్లో అడుగుపెట్టడంతో శిలాదకు సంవత్సరాలు రోజుల్లాగా చాలా సంతోషంగా గడిచిపోసాగాయి. ఈ విధంగా కొన్నేళ్ల తర్వాత మిత్ర, వరుణ అనే ఇద్దరు సాధువులు శిలాద మహర్షి ఇంటికి వచ్చారు. అప్పుడు శిలాద మహర్షి వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అంతేకాదు, వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని కూడా కోరాడు. అయితే దానికి ఆ సాధువులు అంగీకరించారు. శిలాద వెంటనే నందిని పిలిచి వీరు ఇక్కడ ఉన్నంతకాలం కూడా ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. అప్పుడు నంది తన తండ్రి శిలాద చెప్పినట్లే ఆ ఇద్దరు సాధువులను కూడా చాలా బాగా చూసుకున్నాడు. 2 రోజుల తర్వాత ఇద్దరు సాధువులు కూడా తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసము శిలాద ఇంటి నుంచి బయలుదేరారు. అలా వారు వెళ్తూ శిలాదని, నందిని దీవించారు. ముందుగా శిలాదని ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు. అనంతరము నంది సాధుల పాదాలకు నమస్కరించాడు. ఆ సాధువులు నంది వైపు విచారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు, నీ తల్లిదండ్రులకు గురువులకు కూడా మంచి పేరు తీసుకురా అని దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నందిని దీవించే సమయంలో ఆ సాధువులు విచారంగా ఉండటం గమనించిన శిలాద వారి వెనకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వారి ముందు నిల్చుని ఆయాసపడుతూ, స్వామి, మీరు నా కుమారుడిని దీవించే సమయంలో చాలా విచారంగా ఉన్నారు, ఎందుకు? ఏదైనా జరగరానిది జరుగుతుందా అని అడిగాడు. అప్పుడు మిత్ర శిలాద వైపు బాధగా చూస్తూ, నీ కుమారుడిని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించలేను అని అన్నాడు. అయితే ఆ మాటలు విని శిలాదకి ఏమీ అర్థం కాక, నా కుమారుడికి ఏం జరగబోతుంది స్వామి అని బాధగా అడిగాడు. అప్పుడు వరుణ శిలాద వైపు చూస్తూ, నీకు ఈ విషయం చెప్పాలంటే చాలా బాధగా ఉంది కాదా, కానీ చెప్పక తప్పడం లేదు. నీ కుమారుడు నంది పూర్ణాయుష్కుడు కాదు అని చెప్పాడు. అయితే అది విని శిలాద ముఖము ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది. ఇన్ని రోజులు కూడా నందే తన ప్రపంచము అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ నంది దూరమవుతున్నాడని తెలిసి కుప్పకూలిపోయాడు. సమయం గడుస్తుంది కానీ తాను మాత్రం బాధతో అక్కడే ఆగిపోయాడు. ఇలా కాసేపటికి అక్కడి నుంచి లేచి గుండె నిండా కూడా అతి బాధతో అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లోకి వచ్చాడు. నంది శిలాదను చూసి ఏదో జరిగింది అని అర్థమై కంగారుగా ఏమైంది నాన్న అని అడిగాడు. అప్పుడు శిలాద బాధగా సాధువులు చెప్పిన విషయం గురించి చెప్పాడు నందికి. అయితే అది విని నంది భయపడతాడేమో అని అనుకున్నాడు. కానీ నంది మాత్రము నవ్వుతూ, సాధువులు చెప్పింది విని భయపడుతూ ఉన్నావా నాన్న అని అడిగాడు. శిలాదకి ఏమీ అర్థం కాక ఆశ్చర్యంలో నందిని చూస్తూనే ఉండిపోయాడు. అప్పుడు నంది, నాన్న, నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు కదా, శివుణ్ణి చూసిన వారు ఇలా సాధువులు చెప్పిన దానికి భయపడరు. నిజంగా నేను మరణించాలని రాసుంటే ఆ రాత శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు కనుక ఆయన ఏదైనా కూడా చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తూ ఉన్నాము కనుక మనకి ఏదైనా జరిగితే ఆయనే చూస్తూ ఊరుకుంటారా అడిగాడు నంది. అయితే నంది మాటలకు శిలాద అలాగే చూస్తూ ఉండిపోయాడు. నంది నన్ను దీవించండి నాన్న అంటూ తండ్రి పాదాలకు నమస్కరించాడు. అప్పుడు శిలాద మహర్షి విజయోస్తు అని దీవించాడు. నంది భువన నదికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా నంది భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు నంది ముందు ప్రత్యక్షమై, నంది కళ్ళు తెరిచి చూడు అని అన్నాడు. నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ కూడా చూడని అందమైన రూపాన్ని చూస్తూ ఉన్నాడు నంది. అప్పుడు శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలా శివుణ్ణి చూస్తూ ఆయన్ని అడగడానికి ఏమీ లేదు, ఇక జీవితాంతము ఆయనతో ఉండిపోతే బాగుంటుంది అని భావించాడు. అప్పుడు పరమేశ్వరుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది కనుక నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. నందికి తనకి తెలియకుండానే, స్వామి, నాకు ఎప్పటికీ కూడా మీతోనే ఉండిపోవాలి అని ఉంది అని అన్నాడు. అప్పుడు పరమేశ్వరుడు చిన్నగా నవ్వి, నేను ప్రయాణించే నా వాహనము ఎద్దు దూరమైంది. నీ ముఖం ఎద్దులాగా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు, నా గణాలకు అధిపతివి కూడా అవుతావు. అంతేకాదు నువ్వు ఎప్పటికీ కూడా నాకు వాహనంలాగా స్నేహితుడిలాగా ఉంటావు అని అన్నాడు. అందుకు నంది ఆనంద బాష్పాలతో అలా చూస్తూ ఉండిపోయాడు. శివుడు నందికి ఎప్పటికీ తనతో ఉండే వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుంచి నంది శివుడికి వాహనంలాగా గణాలకు అధిపతిగా మారిపోయాడు. కార్తీక మాసం వచ్చింది అంటే శివభక్తులకు పండుగలాగానే ఉంటుంది. నిత్యము శివనామాన్ని స్మరించుకుంటూ శివుని లీలలు తలుచుకుంటూ సత్కాలక్షేపం చేస్తూ ఉంటారు. అలా గుర్తుకు చెప్పుకోదగ్గ శివలీలల్లో ఇది కూడా ఒకటి.
వందల ఏళ్ల క్రితము దక్షిణ భారతదేశంలో పాండ్యుల ఏలుబడిలో ఉన్నటువంటి రోజులవి. ఆ కాలంలో మీనాక్షిదేవితో కూడిన సుందరేశ్వరుడు కొలువైన మదురైలో వంది అనే ఒక ముసలామె ఉండేది. ఆ వందికి పాపము నా అన్నవాళ్ళు ఎవ్వరూ కూడా లేకపోయారు. మంచం మీద నుంచి లేవలేకపోతే పలకరించేవారు కూడా లేరాయే. కూడా వంది ధైర్యాన్ని కోల్పోలేదు. తను నిత్యము పూజించే ఆ సుందరేశ్వరుని మీద తన భారం వేసి జీవితాన్ని ధైర్యంగా గడిపేది. అప్పుడు పుట్టు అనే ఓ ఆహార పదార్థాన్ని చేసి దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులతో ఆమె కాలక్షేపం చేసేది. అంతేకాని చేయి చాచి ఎవరినీ కూడా ఆశించే ఎరగదు. అయితే వంది వృద్ధాప్యం ఇలా గడుస్తూ ఉండగా మదురై చెంతలోనే ఉన్నటువంటి వైగై నదికి విపరీతమైన వరదలు వచ్చాయి. వైగై వరదతో పాటు మదురై మొత్తము అంతా కూడా మునిగిపోయింది. ఏది ఊరో ఏది నదో తెలియనంతగా మదురై అంతా కూడా దెబ్బతిన్నది. మదురైని ఏలుతూ ఉన్నటువంటి పాండ్యరాజు చెంతకు చేరినటువంటి ప్రజలంతా కూడా వరద గురించి మొరపెట్టుకున్నారు. అప్పుడు రాజుగారికి కూడా ఏం చెయ్యాలో పాల్పోలేదు. నదికి అడ్డుకట్ట కడదాము అంటే కాస్తా కూస్తా తీరం కాదు. ఏళ్ల తరబడి శ్రమిస్తే కానీ ఆ పని పూర్తి కాదు. కానీ ఈ లోపల మరో వరద వస్తే రాజ్యం అంతా కూడా సర్వనాశనం అయిపోయేటట్లుగా ఉంది. దాంతో ఓ ఉపాయాన్ని ఆలోచించారు రాజుగారు. పట్టణంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కలిసి వరద ముప్పుని తప్పించేందుకు ఓ అడ్డుకట్టను నిర్మించాలి. అలా ప్రతి ఒక్కరూ కూడా పలుగు పారా పట్టుకుని ఈ పనిలో పాల్గొనాలి. ఒకవేళ పనిచేసే ఓపిక లేకపోతే తన బదులు కూలీతో పని చేయించాలి అని ఆదేశించారు రాజుగారు. అయితే రాజుగారి ఆజ్ఞ గురించి విన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తీరంలో తమకు కేటాయించిన స్థలంలో అడ్డుకట్టను నిర్మించేందుకు సిద్ధపడిపోయారు. ఈ ఒక్క వంది తప్ప. వయసు మీద పడినటువంటి వందికి పార పట్టుకునేంత ఓపిక లేదు, మరి కూలీని పెట్టుకునేంత స్తోమత కూడా లేకపోలేదు. సో తాను రోజు తొలి నైవేద్యాన్ని అందించే సుందరేశ్వరుని చెంత నిలిచి ఈ గండం నుంచి గట్టెక్కించమని వేడుకుంటుంది. ఆ ముసలమ్మ ప్రార్థనకు సుందరేశ్వరుని మనస్సు కరిగిపోయింది. అప్పుడు ఆ రోజు వంది తనకు కేటాయించిన స్థలంలో కూర్చుని శివనామ స్మరణలో మునిగిపోయింది. అయితే ఇంతలో ఎవరికైనా సహాయం కావాలా అన్న కేక వినిపించింది. అప్పుడు కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా సుందరుడైనటువంటి ఓ యువకుడు భుజాన పార పట్టుకుని వెళ్తూ ఉన్నాడు. ఆ వంది అంది, బాబాబు నీకు పుణ్యం ఉంటుంది, నాకు కాస్త సహాయం చేసి పెట్టు అని వేడుకుంటుంది వంది. ఆ యువకుడు అన్నాడు, సహాయం చేయడానికి నేను సిద్ధమే, కానీ నాకు బదులుగా ఏదో ఒకటి ఇవ్వాలి కదా.
బేరానికి దిగాడు ఆ యువకుడు. అప్పుడు వంది అంది, నా దగ్గర దమ్మిడీ లేదు బాబు, కావాలి అంటే ఇవాళ అమ్మకం కోసం ఉంచినటువంటి ఈ ఆహారం ఉంది అంటూ తన దగ్గర సిద్ధంగా ఉన్నటువంటి ఆహార పదార్థాన్ని చూపింది వంది. ఓ, ఇది సరిపోతుంది, ఈ పుట్టుని సుష్టుగా తిని నీకోసం పనిచేసి పెడతాను అంటూ వంది దగ్గర ఉన్నటువంటి ఆ పుట్టుని శుభ్రంగా తిన్నాడు ఆ యువకుడు. వంది తరపున పని చేయబోతూ ఉన్నట్లుగా అధికారుల వద్ద తన పేరు రాయించుకుని పని మొదలుపెట్టాడు ఆ యువకుడు. అయితే ఇంతకీ ఆ యువకుడు ఎవరో కాదు, వందిని ఆదుకునేందుకు వచ్చిన ఆ పరమేశ్వరుడే. శివుడు తలుచుకుంటే నదికి అడ్డుకట్ట నిర్మించడం లేదా కూల్చడం ఓ లెక్క, కానీ తన భక్తురాలతో కాసేపు గడపాలి అని అనుకున్నాడో ఏమో, ఆడుతూ పాడుతూ పనిచేయసాగాడు. అలా ఓ గంట పనిచేస్తే ఓ గంట గుర్రు పెట్టి నిద్రపోయేవాడు. అలా ఆ యువకుడు పని మానేసి చెట్టు కింద నిద్రపోవడము అధికారుల కంట పడనే పడింది. అప్పుడు అతగాడిని సమీపంలో ఉన్నటువంటి రాజుగారి చెంతకి తీసుకుపోయారు. తన కోసం పనిచేస్తూ ఉన్నటువంటి ఆ యువకుడికి ఏమవుతుందో అనని భయపడుతూ వంది కూడా అక్కడికి చేరుకుంది. అధికారులు అన్నారు, నీ అశ్రద్ధ క్షమార్హము కాదు, కొరడా తగిలితే కానీ నీ మత్తు వీడేటట్లేదు అంటూ అతన్ని కొరడాతో దండించమని ఆజ్ఞాపించాడు రాజు. అప్పుడు వెంటనే ఓ సైనికుడు శివుని ఒంటి మీద కొరడాని జులిపించాడు. అంతే, ఆ దెబ్బకి రాజుగారి కళ్ళు బైర్లు కమ్మారు. తనని కొరడాతో కొట్టినట్లు ఒంటి మీద వాత తేలింది. అలా కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగుండా ఆ యువకుడు లేదు. వంది భక్తికి వశుడై ఆ శివుడే యువకుని రూపంలో దాల్చాడని అర్థమైన రాజు ఆమె ముందు మోకరిల్లాడు. ఇంకా పరమశివుని నమ్మి కొలిచిన భక్తుల వెన్నంటే ఉండి కష్టాలను సైతము తన మీద మోసుకుని బోళాశంకరుడు పరమేశ్వరుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.